తాళరేవు ఐసిడిఎస్ పరిధిలోని పెంకేవారిపేట అంగన్వాడీ కేంద్రంలో తాళరేవు సూపర్వైజర్ భవానీ ఆధ్వర్యంలో ఎన్నికల ఓటింగ్పై పిల్లల తల్లిదండ్రులకు, తల్లులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ముందుగా అంగన్వాడీ కేంద్రంలో ఓటింగ్పై అవగాహన కల్పించే విధంగా రంగుల ముగ్గులు వేసి తల్లులకు అవగాహన కల్పించారు. అనంతరం జరిగిన సదస్సులో సూపర్వైజర్ భవానీ మాట్లాడుతూ ఎన్నికలు రానున్న నేపథ్యంలో మహిళలు ఓటింగ్పై అవగాహన కలిగి సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే మంచి నాయకులను ఎన్నుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
చెప్పండి చెప్పండి.
మన Andhra Pradesh లోక్సభ కేంద్ర ప్రభుత్వానికి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. రెండిట్లో కూడా మనం మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి మనకు ఓటు హక్కు ఉంది. మనకి ఏ ప్రభుత్వం నచ్చిందో ఆ ప్రభుత్వం మనం ఎన్నుకోవాలి.
మేడం గారు వస్తున్నారండి, అంగన్వాడీ దగ్గర ఉన్నారండి చెప్పండి.
చదవకూడదు, చదవకూడదు, చదవకూడదు మేడం.
గారు వల్ల అవ్వకపోతే తహసీల్దార్ గారు అని ఉంటారు కదా, ఆయనే మనకి ఎలక్షన్కి మేజిస్ట్రేట్ అంటే మేజిస్ట్రేట్, జిల్లాకైతే కలెక్టర్ గారు, మండలానికి వచ్చి తహసీల్దార్ గారు. ఆయన అడిగినా మీకు సందేహాలన్నీ తీరుస్తారు. మనకి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అదే నివాస ధృవపత్రాలతో ఓటు కూడా అంతే. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ఐడి కార్డులు తీసుకోవాలి. ఐడి కార్డులు పాత కాదు కొత్త ప్రభుత్వం సమకూర్చింది. అవి బై హ్యాండ్ ఇవ్వట్లేదు, పోస్ట్.